మాతృదేవభవ పితృదేవభవ ఆచార్య దేవభవ జ్యోతిష విధానంలో భాగంగా ఈ వీడియోలో కేతుగ్రహం యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక పరిహారాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను గతంలో నేను ఈ వీడియో వదలడం జరిగింది చాలామంది ఉపయోగించుకున్నారు చాలామంది కూడా చక్కగా మంచి వాళ్ళ యొక్క స్పందన తెలియజేశారు మరొకసారి ఆ వీడియో వదలమని చాలామంది మళ్ళీ అడుగుతూ ఉండడం వల్ల నేను మళ్ళీ ఇంకొకసారి దాన్ని నాకు కూడా ఆసక్తి కలిగి వదులుతున్నాను కేతుగ్రహము లగ్నంలో ఉంటే నేను చెప్పిందే కరెక్టు అనేటువంటి విధానం ఎక్కువగా ఉంటుంది నేను ఆలోచించేదే కరెక్టు నేను నేనున్నదే విధానమే కరెక్టు అనేటువంటి ఒక పిడివాదం ఉంటుంది వెయ్యి మంది చెప్పినా కానీ యాక్సెప్ట్ చేయరు ఇలా కానీ అందరి దగ్గర ఎందుకు అంత మూర్ఖంగా అంత ముండిగా మాట్లాడుతున్నావు ఇంకొకరు చెప్పింది వినవా నువ్వు చెప్పిందేనా వేదం ఇంకొకరు చెప్పిన కూడా వినాలని తరచూ గొడవలు జరుగుతూనే ఉంటాయి మన మధ్యలో కేతు లగ్నంలో ఉంటే అలా ఆలోచిస్తారు అలా ఉన్నప్పుడు ఈ కేతు లగ్నంలో ఉన్న వాళ్ళు ఇవి నేను చెప్పిన విషయం మీకు కనెక్ట్ అయితే అవుతుంది కూడా మీరు కొబ్బరికాయ తీసి తలకు మూడు చుట్లు ఇటు అటు తిప్పుకునేసి పగల కొట్టేయడం మంచిది అంటే కొబ్బరికాయతో ఒక విధంగా దిష్టి తీసుకోవడం మంచిది ఎందుకంటే కేతుకు తల లేదు తల లేనటువంటి గ్రహం కేతు కాబట్టి వాళ్ళు అలా పిడివాదంగా వాదిస్తారనేది సాంత్రజ్యోతిషం చెప్తుంది కాబట్టి కొబ్బరికాయని కూడా విఘ్నేశ్వరి దగ్గరే కొడతారు ఎక్కువగా కంపల్సరీ విఘ్నేశ్వరు దగ్గర కొబ్బరికాయ కొడతారు కాబట్టి ఈ విఘ్నేశ్వరుడే తల విఘ్నేశ్వరుడు తల ఖండించబడ్డపుడు ఆ తల వెళ్ళి పడి కొబ్బరి చెట్టుగా మొలిచింది అనేది ఒక పురాణ వాక్యం ఉంది అందుకే దాని మూడు కన్నులు ఉంటాయి అంటే మనకు ఉన్నట్టే మూడో నేత్రం కూడా దానికి ఉంటుంది తను కొట్టడం ద్వారా అజ్ఞానాన్ని తొలగించమని జ్ఞానాన్ని ప్రసాదించమని విఘ్నాలను తొలగించమని విఘ్నేశ్వరుడు ముందు కొట్టడం భావ్యం అందువల్ల ఈ కేతు గ్రహానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి విఘ్నేశుడు ఇద్దరు వస్తారు కాబట్టి తలకు దిష్టి తీసుకుని కొట్టడం వల్ల కొబ్బరికాయను ఈ లగ్న కేతు దోషం పోతుంది రెండవ ఇంట కేతు ఉంటే లగ్నానికి రెండో ఇంట్లో కేతు ఉంటే ఇక వాళ్ళకి రెండో రెండో అంటే రెండవ ఇల్లు అంటే మనకు లగ్నం రెండవ భావం అంటేనే మన కుటుంబ స్థానం ధనవాకు కుటుంబ స్థానం నోరు మన తినే తిండి మన భార్య పిల్లలు ఇలా వస్తుంది అంటే ఇంకా అప్పు కేతు అంటే అప్పులు అప్పు అంటే కేతు అప్పులు ఎక్కువ అవుతున్నాయంటే కేతు వల్ల అయిపోతాయి ఎవరికైనా సరే దాంట్లో సందేహమే లేదు ఆ కేతు వ్యతిరేకంగా ఉన్నాడు ఇప్పుడు ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఏమవుతుంది ఆ అప్పు ఇంక మనకు ఒక ఫాస్ట్గా స్పీడ్ పోస్ట్ వచ్చినట్టు వస్తుంది అప్పు తరుముకుంటూ వస్తుంది సంబంధం ఉండేవి లేని కూడా వచ్చేస్తాయి ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియదు ఒకవేళ మనకు అప్పు తీరగానే డబ్బు దొరికితే కూడా ఆ అప్పును అప్పు కట్టకుండా ఇంకా వేరే విధంగా వాడుకుందాం అనేసి కూడా వాడేస్తారు చాలామంది ఆ వచ్చిన డబ్బును అప్పు కట్టుకుండా కట్టేస్తుంటే బాగున్నాయి అని కూడా బాధపడతారు మళ్ళీ డబ్బు రాకుండా చేస్తాడు కాబట్టి సింహద్వారంలో మన గడపలో అంటే మనకు అప్పు వచ్చేస్తే ఇంట్లోకి అప్పు వస్తుంది కదా కుటుంబం అంటేనే కదా రెండో స్థానము సింహద్వారంలో వారానికి అనేసం కొబ్బరికాయ కొట్టడం చాలా మంచిది అది ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు లేదా రాత్రి పడుకునేటప్పుడు కొట్టి గడప కట్టువైపు ఇటువైపు పెడేసి కొద్దిగా కుంకుమ చల్లేసి మీరు తెల్లవారితో ఆ కొబ్బరికాయని ఎత్తి పారేయడం మంచిది వారానికి ఒక కొబ్బరికాయ గడపలో కొట్టి పెట్టాలి అదేవిధంగా కేతు మూడో ఇంటి ఉంటే మన ఇంటి ఆవరణలో రిసెప్షన్ అంటారు రిసెప్షన్ అంటే ఇప్పుడు ఇల్లు ఉంటుంది ఇంటికి దగ్గర ప్రాంతంలో ఆహ్వానిస్తాం ఎవరిని వస్తే ఇంటికి కొంచెం ఇంట్లో బయట వేసి ఆహ్వానించుకుని వస్తాం అదే రిసెప్షన్ అంటే మన ఇంటికి ఒక నాలుగైదు అడుగుల ముందర మూడవ స్థానం అంటే అక్కడ వస్తుంది కాబట్టి మన రిసెప్షన్ ఇంటికి కొద్ది దూరంలో మనకు దారిలో అక్కడ కొట్టడం మంచిది కొట్టి వారానికి కొబ్బరికాయ సమర్పించడం ద్వారా మన కమ్యూనికేషన్స్ బాగుంటాయి రిసెప్షన్ అంటే అందరినీ రిసీవ్ చేసుకోవడమే మూడవ స్థానం అంటే కమ్యూనికేషన్ స్థానం పరస్పర సహకారం చేసే ప్రయత్నాలు ఇల్లు వదిలి వెళ్ళి మనం అన్ని ప్రయత్నించాలి పోయిన ఇంటి మన ఇంట్లో బయలుదేరి వెళ్ళిన పని సక్సెస్ కావాలి కదా కాబట్టి ఇది కమ్యూనికేషన్ సంబంధించినటువంటి స్థానం కాబట్టి మన యొక్క రిసెప్షన్ అంటే మన ఇంటికి కొద్ది దూరంలో మన ఇంటి సరిహద్దులో ఒక కొబ్బరికాయ కొట్టడం మంచిది నాలుగవ ఇంటి ఉంటే మంచం దగ్గర మంచానికి నాలుగు కాళ్ళు ఉంటాయి కదా మంచం దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి మనం పెట్టడం ద్వారా అంటే నాలుగవైన గృహస్థానం కూడా అంటారు మన మంచం మన గృహంలోనే ఉంటుంది అక్కడ కొట్టి పెట్టడం వల్ల మనం ప్రశాంతంగా పడుకున్న ఆలోచన ఆలోచన చక్కగా వస్తాయని దాని యొక్క అర్థం ఐదో ఇంట్లో ఉంటే ఎంటర్టైన్మెంట్ ఐదో అంటే సంతోషం ఎంటర్టైన్మెంట్ ఎక్కడ మరి ఎక్కడ ఉంటుంది ఎంటర్టైన్మెంట్ మన ఇంట్లో టీవీ దగ్గర ఉంటుంది మరి టీవీ కూడా ఒక యంత్రమే అది రిపేర్ అయితే కూడా మనం మెకానికల్ దగ్గర హాస్పిటల్ తీసుకెళ్తే దాన్ని మెకానికల్ దగ్గర తీసుకెళ్ళాలి దానిలో ఛానల్ కానీ రాకపోతే టైం టు టైం సీరియల్ కావచ్చు క్రికెట్ మ్యాచ్ కావచ్చు ఇంకేదైనా ప్రోగ్రామ్ కావచ్చు అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి అక్కడ కొట్టి పెట్టడం ద్వారా మనకు ఇంట్లో సంతోషకరమైన వాతావరణము లేకపోతే కలుగుతుంది అందులో కులదైవ స్థానం కూడా ఐదో స్థానం మీకు ఇక్కడ ఎంటర్టైన్మెంట్గా తీసుకున్నాం ఇక్కడ కేతు పరిహారంగా మరి టీవీకి కొబ్బరికాయ కొట్టడం అంటున్నారు ఏంటంటే కొత్తగా అంటే అది ఒక యంత్రము మనం ఆయుధ పూజ చేసేటప్పుడు చిన్న స్క్రూ డ్రైవర్ టెస్టర్ కూడా పసుపు బొరుగులు చల్లి నైవేద్యాలు ఇస్తాం ప్రతి మిషన్కి ఇస్తాం అది కూడా ఒక మిషన్ ఆరవ ఎంట కానీ కేతు ఉంటే మీకు ఆరవ ఇంట కూడా కేతు ఉంటే మీకు శత్రు రోగ రుణస్థానం కాబట్టి వాటన్నిటికీ బలం పెరిగిపోతుంది ఆయుధాలు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆయుధాలు ఏదైతే చాకులు మరి సుత్తులు డ్రైవర్స్ కటింగ్ ప్లేయర్స్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని పెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టడం మంచిది వారాన్ని కూడా కొడితే మంచిదే ఎందుకంటే ప్రమాదాలు గాయాలు కాకుండా అప్పులు కూడా కాకుండా అప్పుల తాకడ అవి అప్పులు కూడా గాయపరుస్తాయి మనల్ని ఆయుధాలాగా పదనైనా ఆయుధాలాగా కాబట్టి ఆరవ ఇంటి కేతు ఉన్న వాళ్ళు మీ ఇంట్లో ఉన్నటువంటి టూల్స్ కిట్ టూల్స్ బాక్స్ దగ్గర టూల్ బాక్స్ దగ్గర కూడా కొట్టచ్చు కొట్టి అక్కడే కొట్టాలి కొట్టి నైవేద్యం ఇవ్వచ్చు మీకు ఇంట్లో ఈ ఏ విధమైన గాయాలని ఫిజికల్గా గాయాలు కానీ ఆర్థికమైన గాయాలు కానీ తగలవు పరిహారం మీరు ఇస్తున్నారు ఒక ఎనర్జీని ఇస్తున్నారు ధనాత్మకమైన శక్తి కొబ్బరికాయకి ఎక్కువగా ఉంటుంది దాన్ని ఒక వ్యక్తి చనిపోయినా కొబ్బరికాయ కొడతారు ఆలయంలో కొబ్బరికాయ కొడతారు శ్మశానంలో చూడర పూజలకు కొబ్బరికాయ కొడతారు ఒక వాహనాన్ని పూజ చేసినప్పుడు కొబ్బరికాయ కొడతారు ఏదైనా కోరిక తీరితే కూడా గుడి మొట్ల ముందు కూడా కొబ్బరికాయ కొడతారు మొదటి ప్రాధాన్యత కొబ్బరికాయకాయ అదే ప్రాధాన్యత ఇక్కడ కేతు పరిహారంగా ఇస్తున్నాం ఏడవ వెంట కేతు ఉంటే బెడ్రూమ్ ఏడవ ఎలా అంటేనే బెడ్రూమ్ భార్య భర్తలు వాళ్ళ గొడవలు వస్తుంటాయి కాబట్టి బెడ్రూంలో కొబ్బరికాయ కొట్టి రాత్రి పట్టుకునేటప్పుడు ఏదో ఒక మూల కానీ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కొద్దిగా కుంకుమ చల్లి పెట్టి బయట పారేయడం వల్ల వాళ్ళకు అలా ఎక్కువ చేయడం వల్ల వాళ్ళకు గొడవలు రావు అన్నోన్య దాంపత్యం అనేది వాళ్ళకు కూడా జనరేట్ అవుతుంది ఎనిమిదో వెంట కొ కేతుగ్రహం ఉంటే బాత్రూమ్ మన ఎనిమిదో ఇల్లు అంటే మనకు మన ఇంట్లో బాత్రూమ్ బాత్రూంలో కొబ్బరికాయ కొట్టి పెట్టడం వల్ల ఆకస్మికమైనటువంటి నష్టాలు కష్టాలు అవమానాలు అనారోగ్యాలు అంటే సడన్గా అందరికి ఇంట్లో ఒళ్ళు బాగా లేకుండా పోయింది సడన్గా మేము అనుకోలేదు మాకు ఇంత డబ్బులు ఖర్చు వచ్చేసింది నష్టపోయాం వ్యాపారంలో బట్టి సడన్గా మా ఇంట్లో మా గురించి ఇంట్లో ఊర్లో అందరూ మేమే తప్పు చేయకపోయినా అవమానకరంగా మాట్లాడుకుంటున్నారు అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా ఆకస్మికంగా వచ్చే కష్టాలు నష్టాలు అవమానాలు అనారోగ్యాలు ఎనిమిదో స్థానమే కాబట్టి బాత్రూంలో కొబ్బరికాయ కొట్టడం వల్ల వీటిని నియంత్రించవచ్చు మీరు వారానికి ఒకటి కొడితే చాలు కేతు గ్రహం ఉంటే జనరల్గా పూజలలో కొబ్బరికాయ కొడతాం అది వేరే విషయం పూజ రూమ్ గడప ముందు వారానికి ఒకసారి నైట్ పడుకునేటప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టి అటు కొట్టి ఇటువంటి పెట్టేసి కొద్దిగా కుంకుమ చల్లేసి ఇది వచ్చి మనకు పూజ రూంలో నెగటివిటీ కూడా రూంలో ఉంటుంది ఎందుకంటే మనం కడుపు ఎంత క్లీన్ చేసినా కాస్త మలమ కాస్త మలమైన ఉంటుంది మన ఇల్లు ఎంత శుభ్రం చేసినా కాస్త ఉంటుంది ఉంటుందని మనం ఇచ్చేయలేము కాబట్టి మనం పూజనలో కూడా మనకు వ్యతిరేకత ఉన్నప్పుడే మనం పూజాఫలం ఫలించదు మనం చేసిన పూజలు ఫలించవు కాబట్టి ఇది పరిహారంగా మనం నైవేద్యంగా ఇస్తున్నాం మనం ఇచ్చేవి ఇది అక్కడ జరిగినటువంటి ఏదో ఒక అపశృతి మనం అక్కడున్నప్పుడు దురాలోచన చేయొచ్చు లేదు ఇంకే విధంగా ప్రవర్తించు తెలుసో తెలియకో ఇవన్నీ కూడా నెగటివిటీ లోడ్ అవుతుంది కాబట్టి కూజురం కడ మీరు కొబ్బరికాయ కొట్టి దీన్ని మాత్రం తినకూడదు నైవేద్యంగా పెట్టిన తింటారు దీన్ని తినకూడదు పరిహారం గెచ్చింది అటువైపు ఇటువైపు గడప పెట్టి తర్వాత పారేయాలి పదవ ఇంట్లో కేతు ఉంటే మీ నడి ఇంట్లో హాల్లో అంటే అన్ని వైపుల నుంచి వచ్చి కలిసే జంక్షన్ ఒక బస్ స్టాండ్ లాగా హాలే హాల్లో కొబ్బరికాయ కొట్టి రాత్రిపూట ఎప్పుడైనా వారానికి ఒకసారి పడుకోవడం మంచిది మీకు పదవి ఇంట్లో ఉంటే అంటే వృత్తిస్థానం కర్మస్థానం అవుతుంది పదకొండో ఇంట్లో కేతు ఉంటే లాభస్థానంలో కేతు ఉంటే మీ బీ లాభం అన్నాం కదా మీ బీరువా దగ్గర కొట్టాలి బీరువా దగ్గర కొట్టి చక్కగా దాన్ని పెట్టచ్చు బీరువా లోపల కూడా పెట్టచ్చు తెల్లవారు తెలిసి మళ్ళీ పారేలేదు దాని మాది ఇప్పుడు నేను చెప్తున్నట్టు నేను కేతు పరిహారంగా చేసే కొబ్బరికాయ మాత్రం తినకూడదు లాభస్థానం కాబట్టి బీరువా దగ్గర కొట్టడం మంచిది పన్నెండవ ఇంట కేతు ఉంటే పెరట్లో కొట్టాలి పన్నెండు వీళ్ళు అంటే మనకు వెనక భాగము ఇప్పుడు ఎక్కడ పెరడు లేవు ఒకప్పుడు పెరడు కంపల్సరీ ఉండేది ఇంటి వెనక పెరడు ఉండేది ఆ పెరట్లోంచి కూడా మళ్ళీ అటు దారి ఉండేది అంటే పన్నెండవ స్థానము చివరి స్థానం స్థానం కాబట్టి ఇంటి పెరడు మనకు పన్నెండవ స్థానం అవుతుంది ఇప్పుడు మనం ఏం చేయాలంటే పన్నెండవ ఇంట్లో ఉంటే మనము మన ఇంటి బయట వెనుక భాగంలో దక్షిణము పశ్చిమ భాగంలో కొట్టి అక్కడ పెట్టి పారాయాలి మరి అపార్ట్మెంట్లో ఉన్నాము మా ఇల్లు అనుకుని ఇల్లు ఉంది మా ఇంటి వెనక ఇల్లు ఉంది అక్కడ కొబ్బరికాయ కొట్టి రాత్రంతా పెట్టడం వల్ల కుంకుమ కుంకుమజలు పెట్టడం వల్ల మాకేదో చేసేస్తారు అనేటువంటి అపశృతి అపవాదాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి మీరేం చేస్తారంటే కొబ్బరికాయను కొట్టి ఇంటి వెనుక భాగం చూపించి పారాయండి కవర్లు వేసి ఇక వేరే అవకాశం లేదు కానీ పన్నెండు ఇంట్లో కేతుంటే వేయిస్తాను ఎక్కువగా వ్యయం జరిగిపోతుంది జాతకంలో కాబట్టి ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి రాతంత పెట్టేంత పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి మీరు ఆ కొబ్బరికాయను కొట్టి వ్యయస్థాన దోష నివృత్తి జరగాలని కోరు సంకల్పించుకొని కొట్టి మీరు చక్కగా పారాయచ్చు అంతకుమించినటువంటి మార్గం లేదు ఇది కేతుగ్రహం పన్నెండు స్థానాల్లో ఉంటే కొబ్బరికాయ యొక్క పరిహారము ఇది ఎవరైనా చేసుకోవచ్చు కేతుగ్రహం యొక్క అనుకూలత ఖచ్చితంగా వస్తుంది దీనికోసం ఏడు వేలు కేతు జపం చేయాలి వైడూర్యం వేసుకోవాలి లేదంటే ఇంకేదన్నా హోమాలు ఎన్నో ఉంటాయి చెప్తూ ఉంటారు అవన్నీ చేసుకోవాలంటే ఖర్చులు పెట్టలేరు పెట్టే అయ్యే పని కాదు ఆ డబ్బులు మీకు వేరేదానికి ఉపయోగపడుతుంది ఈ కొబ్బరికాయ ఇరవై రూపాయల నుంచి ఎక్కువ అంటే ఓ ముప్పై నలభై రూపాయల వరకు ఉంటుంది ఈ ఒక్క కొబ్బరికాయతో అపరిహారం జరుగుతుంది కానీ వారాన్ని కొట్టు కొట్టుకోవడం ఉత్తమం ఏది మంచి మనకు ఏది చేస్తే మంచి జరుగుతుందో దాన్ని ఎక్కువ చేసుకోవడం మన ధర్మం కాబట్టి కొబ్బరికాయ అనేది ప్రతి పూజకు వాడతారనేదని మనం ఆడుకున్నాం మీ యొక్క స్థానం మీ జాతకంలో ఎక్కడ ఉంటే అక్కడ మీరు కొట్టుకోవడం నేను చెప్పిన విధంగా ఏ స్థానం దాని ప్రకారం చేసుకోవడం మంచిది శుభం